ఈ ఎగ్జిబిషన్ కోసం సంవత్సరం అంతా వెయిట్ చేసేటోళ్ళు ఉన్నారు. ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తారు దీనికోసం. అదేదో కాదు, నుమాయిష్ Exhibition. ఈసారి ట్వంటీ ట్వంటీ సిక్స్ కూడా రెడీ అయిపోయింది అనమాట. జనవరి ఫస్ట్ వీక్ స్టార్ట్ అవుతుంది, ఫెబ్ ఫిఫ్టీన్కి ఎండ్ అవుతుంది. ఎంట్రీ టికెట్ ఏమో ఫిఫ్టీ రూపీస్. టైమింగ్స్ ఏంది అంటే four P M to ten thirty P M for week days, four P M to eleven P M for weekends అనమాట. దీని nearest bus stop and metro station వచ్చేసి గాంధీ భవన్. దీన్ని ఏమని అంటారు ఒకవేళ మ్యాప్లో పెట్టుకోవాలంటే నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ అంటారు. మీరు రావాలనుకుంటే గేట్ నెంబర్ టూ నుంచి రావచ్చు, అజంతా గేట్. అక్కడి నుంచి చాలా ఈజీ అవుతుంది మెట్రో నుంచి అయితే. ఒకవేళ మీకు అసలు నుమాయిష్ అంటేనే ఏందో తెలియదు, అసలు ఎగ్జిబిషన్ ఏంది ఏం కూడా మాట్లాడుతున్నారు అంటే, ప్రతి ఇయర్ హైదరాబాద్లో జనవరి నుంచి ఫిబ్రవరికి కండక్ట్ అయ్యే exhibition, one of the biggest exhibition ఇది. ఎయిటీ సెవెన్ ఇయర్స్ నుంచి కండక్ట్ అవుతుంది అనమాట. అంత ఓల్డ్. ఎక్కడెక్కడి నుంచో ఆల్ ఓవర్ ఇండియా నుంచి షాప్స్ అన్నీ ఇక్కడ మనకి పెడతారు, including toys, embroidery items, home decors, saris, you name it, you call it, you'll get it. Food zone, gaming అన్నీ ఉంటాయి అన్నమాట. సో స్టార్ట్ కాకముందే నేను మీకోసం చూపిస్తున్నా అసలు ఏమేమి ఎట్లా స్టార్ట్ అవుతుంది, what you can expect this year for twenty twenty six అంటే జాన్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయ్యే ఎగ్జిబిషన్లు ఏమేమి ఉంటాయని నేను చూపించడానికే నేను ఇది చూపిస్తున్నాను అనమాట. సో దీంట్లో కొత్త కొత్త ఐటమ్స్ కూడా చాలా యాడ్ అయినాయి. అంత కాన్ఫిడెంట్గా ఎట్లా చెప్తున్నా అనుకుంటురా, నేను ప్రతి ఇయర్ నా యూట్యూబ్ కెరియర్ స్టార్ట్ అయింది ఎగ్జిబిషన్తోని. సో అందుకే చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నా. చాలా కొత్త ఐటమ్స్ కూడా వచ్చినాయి. డ్రై ఫ్రూట్స్ అయితే చెప్పనక్కర్లేదు. ఇక్కడ కొత్త కొత్త స్టాల్స్ కోసం ఇవి కూడా కార్పెంటరీ వర్క్ అవుతుంది. ఎందుకంటే జాన్ ఫస్ట్ నుంచి అంటే రేపటి నుంచే కాబట్టి అందరు రెడీ చేసుకుంటారు మన కోసం అన్ని లైక్ ప్రాపర్గా రెడీ చేయడానికే. ఇట్లాంటి ఫ్యాక్టరీ అవుట్లెట్స్ అయితే ప్రతి ఇయర్ ఉంటాయి అన్నమాట. లైక్ హో లైక్ you know చాలా చీపెస్ట్ రేట్స్కి మనకి క్లాత్ దొరికిపోతాయి ఇట్లాంటి అవుట్లెట్స్లల్లో. మీరు ఇక్కడ చూడొచ్చు, లైక్ ఎంత కొట్టిందో అంత పెద్దది, చాలా చిన్నది కాదు అసలు. లైక్ మనకి కాళ్ళు వస్తాయి అంత పెద్దది. So be prepared, get yourself a water bottle. ఈసారి ఇంకా ఎక్సైటింగ్ ఉంటుందని అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే చూస్తుంటే నాకు అట్లా అనిపించింది. చాలా వరకు కొత్త కొత్త స్టాల్స్ కూడా కనిపిస్తున్నాయి మనకి. ఇట్లా తెలంగాణ స్టోర్స్ ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి. ఈసారి నీలోఫర్ యాడ్ అయ్యింది. నాకు ముందు ఉంది నీలోఫర్ ఉందని నాకు తెలియదు, ఎవరికైనా తెలిస్తే కింద కమెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా ఎక్సైటింగ్ ఉంది, ఎందుకంటే for the next forty five days Hyderabad రూపురేఖలు మొత్తం ఈ ఈ ట్రాఫిక్తోనే నిండిపోతుంది. ఆ ఏరియా మొత్తం ఫుల్ జామ్ ప్యాక్ ఉంటుంది అనమాట. లోపల కూడా జనాలు ఎక్కడెక్కడి నుంచో, will not believe, జనాలు ఎక్కడెక్కడి నుంచో దీనికోసం వచ్చేటోళ్ళు కూడా ఉన్నారు ఫ్రమ్ అదర్ డిస్ట్రిక్ట్స్. ఎందుకంటే అంత ఫేమస్ ఇది చాలా. Like you know it's a very kind of a family thing. Families అన్నీ కలిపి వస్తాయి, ఫ్రెండ్స్ వస్తారు, గ్రూప్స్ వస్తాయి, కాలేజ్ గ్యాంగ్స్ వస్తాయి. సో అంత క్రేజీగా ఉంటుంది. దీని నెక్స్ట్ పార్ట్ ఖచ్చితంగా నేను తీయబోతున్నా. Please stay tuned. If you like it, please like, share, subscribe and let me know what you need more.